6వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కొలస్సీయులకు 3వ అధ్యాయము 16వ వచనము. మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. సహోదరి సహోదరులారా, ఎప్పుడూ కూడా మనము ప్రభువుని స్తుతించే వారముగా, మహిమపరిచే వారముగా ఉండాలి. ఏదైనా మేలు జరిగినప్పుడు మాత్రమే కాదు, కానీ మన హృదయమంతా ఎప్పుడూ ప్రభు పట్ల కృతజ్ఞతతో నిండి ఉండాలి. కీర్తనలతో మనము గానము చేయాలి. ప్రతిదినము తప్పనిసరిగా మనము వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని వాక్యాన్ని ప్రతిదినము ధ్యానించడం మనకు ఎంతో శ్రేయస్కరము. మన హృదయాలను ఎప్పుడూ దేవుని వాక్యముతో నింపాలి. దేవుని వాక్యము ద్వారా మనము ఎంతో జ్ఞానమును పొందుకుంటాము. ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అనే విషయాలను మనకు బోధిస్తుంది. మనము ఏదైనా తప్పు చేసినప్పుడు మనల్ని హెచ్చరిస్తుంది. కేవలం హెచ్చరించడం మాత్రమే కాదు, కానీ మనల్ని సరిదిద్దుతుంది, మన విశ్వాసాన్ని బలపరుస్తుంది. ఆత్మీయముగా మనము దేవుని వాక్యము ద్వారా ఎంతో శక్తిని పొందుకుంటాము. మన జీవితానికి సంబంధించిన ఎన్నో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి దేవుని వాక్యము ఎంతో ఉపయోగపడుతుంది. దేవుని వాక్యాన్ని ధ్యానించడము మనకు ఎంతో ఆశీర్వాదకరము అని మనం గ్రహించగలగాలి. మన హృదయాలను దేవుని వాక్యముతో నింపడం మాత్రమే కాదు, కానీ ఆ వాక్యమును మన హృదయాలలో నివసింపచేయాలి. దేవుని వాక్యంతో మన హృదయాన్ని నింపి తర్వాత లోకానుసారమైన విషయాలతో నింపడం వలన ఉపయోగం ఉండదు, కానీ సంపూర్ణముగా మన హృదయాలను దేవుని వాక్యముతో నింపాలి. వినిన వాక్యము మనలో ఫలించాలి. అది మన జీవన విధానంలో కనిపించే విధంగా వాక్యము చేత మనము సరిదిద్దబడుతూ ప్రభువునకు అంగీకారమైన జీవితాన్ని జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. కేవలం మేలులు జరిగినప్పుడు మాత్రమే కాదు ప్రభువా, ప్రతి పరిస్థితిలోనూ మీ పట్ల కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండి ఎల్లప్పుడూ మిమ్మల్ని మహిమపరిచి ఘనపరిచే వారముగా మేము ఉండాలి ప్రభువా. కృతజ్ఞతా భావంతో సంతోషముగా గానం చేసే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. మీరే వాక్యము ద్వారా మాతో మాట్లాడండి తండ్రి. ప్రతి విషయము మీరే మాకు బోధించండి ప్రభువా. మమ్మల్ని హెచ్చరించండి తండ్రి. మీరే మమ్మల్ని సరిదిద్దండి ప్రభువా. అనుదినము మా హృదయాలను వాక్యముతో నింపుతూ వాక్యమును మా హృదయాలలో పదిలపరుచుకొని వాక్యము ద్వారా ఫలించే వారముగా మమ్మల్ని ఆశీర్వదించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.